కొందరి మనోభావాలు దెబ్బతిన్నాయట. వర్మ గురించి nagababu గారు అనవసరంగా మాట్లాడారా? బోత్ సైడ్స్ తప్పులు లేవా? pithapuram varma అనుచరుల అతి వల్లే nagababu గారికి చిర్రెత్తుకొచ్చిందా? అయితే nagababu గారు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మరి దీన్ని కూడా మనం తీసుకోవాలి కదా. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena పార్టీకి సంబంధించినటువంటి 12వ ఆవిర్భావ సభ చాలా అద్భుతంగా సాగింది. ఈ సభకు లక్షలాది మంది జనం వచ్చారు. అక్కడికి వచ్చినటువంటి నాయకులు, అధికార ప్రతినిధులు, అలాగే సామాన్య ప్రజలు, అలాగే janasena party hard core fans, ఇలా అందరూ కూడా ఫుల్ హ్యాపీ. దాదాపు దశాబ్ద కాలం పాటు janasena party ఎన్నో డొక్కిమెక్కులు తిని ఇవాళ janasena party 100% స్ట్రైక్ రేట్తో 21 స్థానాలు గెలుచుకొని వారే వా, janasena పార్టీకి ఇది అస్సలు సిసలైన జయకేతనం అనే విధంగా ఈ సభ అద్భుతంగా సాగింది. కానీ కొన్ని కార్యక్రమాలు అద్భుతంగా సాగినా కూడా ఏదో ఒక చిన్న చిన్న విమర్శలు, అలాగే ఆరోపణలు, అరే అంతా బాగా సాగింది కానీ ఈ మాట అనకుండే బాగుండేదేమో అనే ఆలోచన కూడా చాలామందికి వస్తుంది. ఏ ఫంక్షన్ అయినా, మన ఇంట్లో పెళ్లి జరిగినా కూడా అంత పెళ్ళి అంత అద్భుతంగా జరుగుతుంది, కానీ పోతూ పోతూ ఒకటి రెండు మాటలు కొందరు వేసిపోతూ ఉంటారు. ఆఖరికి పెళ్ళింటి వారు కూడా అయ్యో మనం ఇలాంటి పొరపాటు చేయకుంటే బాగుండేదేమో, అందుకే వాళ్ళు హట్ అయ్యారేమో అని కూడా మనకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు అలాంటిదే ఒకటి. అదేంటంటే nagababu గారు అద్భుతమైన ఆవిర్భావ సభ, ఎక్కడెక్కడి నుంచో జన సైనికులు, ఇటు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు. అయితే అందరూ కూడా వాళ్ళ ఎమోషన్స్ని పంచుకునే ప్రయత్నం చేశారు. అంటే 10 సంవత్సరాల పాటు, ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి, అయితే nagababu గారు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మరి దీన్ని కూడా మనం తీసుకోవాలి కదా. అధినేతను ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టారో వాటి గురించి చెప్పే ప్రయత్నం చేశారు. ఇదంతా బాగానే ఉంది, కానీ మెగా బ్రదర్ nagababu చేసిన ప్రసంగంలో ఇండైరెక్ట్గా ఆ వర్మ గురించి చెప్పకపోయి ఉంటే బాగుండేదేమో అనేది అందరూ అదే మాట మాట్లాడుతున్నారండి. టు బి ఫ్రాంక్, పేరెత్తలేదు వాస్తవానికి. ఆ కర్మ అనడం కానీ, లేదంటే ఈ pithapuramలో janasena party pawan kalyan గారు గెలవడానికి మా వల్లే గెలిచామని ఎవరైనా అనుకుంటే, అలా మేము కూడా అనుకుంటే అది మా కర్మ అన్నాడు. అంటే ఆయన మాలాంటి వాళ్ళు కానీ, లేదంటే ఇంకెవరైనా, అందులో వర్మ గురించి అయితే ఇండైరెక్ట్గా అన్నట్లు కానీ ఎవరిని అడిగినా చెప్తారు. దాని గురించి నిన్నటి నుంచి రోస్టింగు, ట్రోలింగు, ట్రెండింగు, వైరల్, ఇలా కొన్ని పేర్లు ఉంటాయి కదా, ఇవన్నీ మీమ్స్, ఇవన్నీ అవుతూనే ఉన్నాయి.
అయితే ఇక్కడ pithapuramలో pawan kalyan గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి, మన ప్రెసిడెంట్ జనసేనాని pawan kalyan గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ pithapuram జన సైనికులు, pithapuram పౌరులు, pithapuram ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే pawan kalyan గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ.
అయితే ఇక్కడ నిజాయితీగా మాట్లాడుకుంటే, నిజంగా హానెస్ట్గా చెప్పాలంటే ఆయనకు అంత సీన్ ఇవ్వాల్సిన అవసరం లేకుండే, ఆ వర్మ పేరు ఇండైరెక్ట్గా కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఉండేది కాకుండే అసలు ఆ స్కిప్ చేసేసి ఉంటుంటే నిజంగా అద్భుతంగా సాగేది. ఇదే పంటి కింద రాయిలాగా కక్కుమని అనిపించినట్లుగా నేను కూడా ఫీల్ అయ్యా. అయితే దీని గురించి చాలామంది ఇదే మాట మాట్లాడుతున్నారు. ఆఖరికి janasena party కి సంబంధించిన కార్యకర్తలు, కొద్దిమంది నాయకులు కూడా అంటే కొన్ని కొన్ని విషయాలు బయటకు చెప్పడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే మన గురించి మనం చెప్పుకోవడమే, మన గురించి మనం మాట్లాడుకోవడం ఎందుకు అని చాలామంది లోపల మాత్రం నిజంగా ఆ మాట మాట్లాడుకోయి పోయి ఉంటే భలే ఉండేది, అంత అద్భుతంగా సాగింది అనేది చాలామంది మాట. అయితే nagababu గారు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మరి దీన్ని కూడా మనం తీసుకోవాలి కదా. వన్ సైడే చూస్తే ఎట్లా, బోత్ సైడ్స్ ఉన్నాయి. ఇక్కడ nagababu గారికి ఎందుకు చిర్రెత్తుకొచ్చింది? అంత పెద్ద ఫంక్షన్లో ఆయన గురించి ఇండైరెక్ట్గా టాపిక్ ఎందుకు తీయాల్సి వచ్చింది అంటే, ఈ వర్మ, అదే pithapuramకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకుడు వర్మ, చాలా రోజుల నుంచి 9 నెలల కాలం నుంచి janasena party అధినేత pawan kalyan గారు ఎప్పుడైతే గెలిచారో అప్పటి నుంచి ఆయన అనుచరులు, అలాగే ఆయన కూడా చాలామంది ఇటు pithapuramకు సంబంధించి కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అలాగే andhra pradesh కి సంబంధించిన చాలామంది నాయకుల ముందు, ఆయనకు దగ్గర సన్నిహితుల ముందు పదే పదే ఇక్కడ నేను లేకపోతే pawan kalyan గెలిచేవాడే కాదు, పవన్ కళ్యాణ్కు డిపాజిట్లు వచ్చేవే కాదు, pawan kalyan నా భిక్ష మీద గెలిచాడు, ఇవాళ pithapuram నాకు కాకుండా పోతుంది, పవన్ కళ్యాణ్ను అనవసరంగా నేను గెలిపించాను, ఈ డైలాగ్స్ చాలా వాడుతున్నాడంట. ఇది మరి వర్మ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే 3 పార్టీలు అలయన్స్లో ఉన్నాయి, janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీ. అలయన్స్లో ఉన్నప్పుడు మీ అందరికీ తెలిసిందే, కొన్ని చోట్ల కొందరు త్యాగాలు చేయాల్సి వస్తుంది. అలా pithapuramలో ఈ వర్మ త్యాగం చేశారు. మిగతా చోట్ల janasena party కి సంబంధించిన నాయకులు త్యాగం చేశారు. కొన్ని చోట్ల బీజేపీ వాళ్ళు త్యాగం చేయాల్సి వచ్చింది. త్యాగం అనేది అలయన్స్లో కామన్ పాయింట్. అట్లా చూస్తే మీకు ఒక విషయం చెప్పాలి, janasena party ఫస్ట్ 24 సీట్లు తీసుకుంది, ఆ తర్వాత 21 వచ్చింది. ఆ 21లో ముగ్గురు janasena party నాయకులకు అన్యాయం జరిగింది, అంటే వాళ్ళు త్యాగం చేశారు. కొంతమంది సరే పోతే పోని, రాకపోయినా పర్లేదు, మన పార్టీ అయితే గెలవని తర్వాత చూద్దామని ఉన్న వాళ్ళు ఉన్నారు. అందులో ఒక ఇద్దరు మాత్రం బయటకు వెళ్ళారు. అలా ఇద్దరు వెళ్ళిన దాంట్లో ఒకటి పోతిన మహేష్. వాస్తవానికి సుజనా చౌదరి చేసిన పోటీ అయితే బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి చేసిన ఆ కాన్స్టిట్యున్సీ ఉందో అది పోతిన మహేష్దే, అది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. కానీ అక్కడ త్యాగాల్లో పోతిన మహేష్ను పక్కన పెట్టడం వల్ల ఆ పోతిన మహేష్ ఇవాళ janasena party నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇది మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే త్యాగాలు కొన్ని చోట్ల ఉంటాయి, అది వర్మ ఆలోచించాలి. ఎందుకంటే janasena party నాయకులు కూడా చాలా చోట్ల త్యాగాలు చేశారు. అలాగే ముమ్మిడివరం తీసుకుందాం. ముమ్మిడివరంలో పితాని బాలకృష్ణ అనే వ్యక్తికి అక్కడ సీట్ కన్ఫర్మ్ వాస్తవానికి. అయితే ఈ బీజేపీకి సర్దుబాటు చేసే క్రమంలో వాళ్ళు ముమ్మిడివరం అడిగారు. అప్పుడు తెలుగుదేశం పార్టీకి ముమ్మిడివరం ఇచ్చి janasena party వేరే చోట సీట్ తీసుకోవాల్సి వచ్చింది. అలా ఈ పితాని బాలకృష్ణ కూడా పాపం హట్ అయ్యారు, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. అంటే త్యాగాలు కామన్గా ఉంటాయి. ఉన్నప్పుడు అర్థం చేసుకొని, అరే ఇక్కడ janasena party అధినేత పోటీ చేస్తున్నాడు కాబట్టి నేను త్యాగం చేయక తప్పదు, నాలాగా త్యాగం చేసే వాళ్ళు చాలామంది 175 స్థానాల్లో అటు janasena కానీ తెలుగుదేశం కానీ బీజేపీ వాళ్ళు కానీ ఉంటారు అని కనీసం కామన్ సెన్స్ కూడా వర్మకు లేకపోవడం, పదే పదే వర్మ janasena party అధినేతపై ఎవరికి పడితే వాళ్ళకు చెప్పడం, నేను లేకపోతే ఇక్కడ pawan kalyan గెలిచేవాడే కాదు అంటూ ఇలాంటి అనవసర కామెంట్లు చేయడం వల్ల ఆ విషయం pawan kalyan గారి దాకా వచ్చింది, అలాగే nagababu గారి దాకా వచ్చింది. అయితే pawan kalyan గారు మాట్లాడలేరు కాబట్టి nagababu గారు మాట్లాడారు. మరొక్క మాట కూడా nagababuని హట్ చేసి ఉంటుంది. అదేంటంటే రీసెంట్గా ఆయనకు కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు. అయితే నాకు రావాల్సిన సీట్ని nagababu ఎగరేసుకోపోయాడు, లాక్కెళ్ళిపోయాడు అనే విధంగా కూడా మళ్ళీ ఆయన ప్రచారం చేయడం, మొన్ననే ఆయనకు సంబంధించినటువంటి అనుచర గణం ఏ విధంగా పచ్చి బూతులు తిట్టారో చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లోకేష్ గారిని అమ్మనా బూతులు తిట్టారు, అలాగే pawan kalyan గారిని. అలా janasena తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన, అంటే వర్మ అనుచరుల మధ్యన ఒక పెద్ద గొడవే జరిగింది pithapuramలో. ఇలా ఈ వీటన్నిటిని చూసి nagababu గారికి చిర్రెత్తుకొచ్చేసి ఆ సభా వేదిక పైన ఆయన మాట్లాడాడు. అయితే వాస్తవానికి ఆయన పేరు కానీ ఇండైరెక్ట్గా కూడా ఎత్తాల్సిన అవసరం లేనే లేదనేది చాలామంది ఒపీనియన్. ఎందుకంటే అసలు ఆయనకంత సీన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఇంకా చెప్పాలంటే ఆయనకు అంత సీన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని స్కిప్ చేసేసి ఉంటే అసలు అద్భుతంగా ఉంది. సరే, అయిపోయింది ఏదో అయిపోయింది. అక్కడ వర్మ మనోభావాలు దెబ్బతిన్నట్టే ఇక్కడ nagababu గారి మనోభావాలు, pawan kalyan గారి మనోభావాలు, janasena partyకి సంబంధించిన జన సైనికుల మనోభావాలు, ముఖ్యంగా pithapuram జన సైనికుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి కదా. అది ఎందుకు ఆలోచించట్లేదు?